वैक्यदा वतिलाले वतिलाले वैक्यदा वतिलाले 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 माल वैक्यदा वतिलाले वतिलाले सवरించాలి रोस्टर विधानांनी सवरించాలి रोस्टर विधानांनी वतिलाले वतिलाले सवरించాలి रोस्टर विधानांनी भेटतने सवरించాలి सवरించాలి रोस्टर विधानांनी भेटतने सवरिचाला वैक्यदा वतिला मारला करूना स्थापून गाडा पडूना कावळून मारला आतलो जय माता दी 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 ంతగోలుగా కారణమైనటువంటి న్యూ నెంబర్ తొంభై తొమ్మిది ప్రకారం ఈరోజు ఏకపక్ష వైఖరి నిర్తిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది సుప్రీంకోర్టు డేటా తోటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఉపవర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది దానికి విరుద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది అంటే ఎటువంటి శాస్త్రీయమైన లెక్కలు లేకుండా ఎటువంటి జనాభా లెక్కలు లేకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను చేయడం జరిగింది ఎస్సీ వర్గీకరణ గ్రూప్ వన్ గురుకుటు టూ గ్రూప్ త్రీ త్రీలుగా మూడు విభాగాలుగా ఈ ఎస్సీలను వినగొట్టడం జరిగింది వర్గీకరణ జరిగిందే అశాస్త్రీయంగా రాజ్యాంగ విరుద్ధంగా అంబేద్కర్ ఆలోచన విధానాలను తొక్కే విధంగా జరిగిందని చెప్పి మాలా మాల ఉపకుళాలు భావిస్తున్నటువంటి తరుణంలో మూలిగే నక్కపై తాటిపాటు పడ్డట్టుగా ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవో నెంబర్ తొంభై తొమ్మిది తీసుకురావడం జరిగింది జివో నెంబర్ తొంభై తొమ్మిది ప్రకారం గ్రూప్ త్రీలోని మాల మాల ఉపకులాల ఇరవై ఆరు కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు కేటాయించడం జరిగింది గతంలో పదహారు ఉన్నప్పుడు నాలుగు ఉద్యోగాలు వచ్చాయి ఈ రోస్టర్ పాయింట్లలో ఇరవై రెండు ఎప్పుడైతే కేటాయించారో ఆ కేటాయించిన తర్వాత జరిగిన పరిణామాలు ఒకసారి గమనిస్తే ఇటీవల జరిగిన ఏ కౌన్సిల్స్ ఉన్నాయో ఇంజనీరింగ్ కావచ్చు డెంటల్ కౌన్సిలింగ్ కావచ్చు పిహెచ్డీ కావచ్చు అన్ని అడ్మిషన్లలో కావచ్చు మాల విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరిగింది ఒక్క సీటు కూడా మాల విద్యార్థులకు మాల ఉపకుల విద్యార్థులకు ఎవరికి కూడా రాలేదు అంతేకాకుండా శాతవర యూనివర్సిటీలో ముప్పై ఐదు టెస్ట్ లెక్చరర్ పోస్టులు ప్రభుత్వం మంజూరు చేస్తే గ్రూపు ఉన్నటువంటి మాలా మాల ఇరవై ఆరు ఒక్క జాబ్ కూడా ఈ రోస్టర్ విధానం వల్ల రాలేదు అంటే ఇరవై రెండవ నెంబర్ ఉండడం వల్ల ఆ నెంబర్ కేటాయించడం వల్ల ఈరోజు మాలల భవిష్యత్తు విద్యార్థుల భవిష్యత్తు మొత్తం కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉన్నది అవుతున్నది రేపు ఇదే కనుక కొనసాగితే ఉద్యోగస్తుల పరిస్థితి కూడా దారుణంగా ఉండే పరిస్థితి ఈ రోజు వల్ల ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే పునాది ఈ ఈరోజు మాలలు ఉన్నారు మాలల చెమట చుక్కలతో రోజు ప్రభుత్వాలు మంత్రులు అందరూ కూడా రాజభోగాలు అనుభవిస్తాన్నారు కానీ ఈ రోజు మమ్మల్ని ఉపయోగించుకొని మీరు పదలోకి వచ్చి గద్దెలెక్కినగా ఈరోజు మమ్మల్ని పాతలకు తొక్కడం ఎంతవరకు న్యాయం ఒకసారి ఆలోచించండి వాళ్ళకు ఒక ఉద్యోగం రాకుండా వాళ్ళ భవిష్యత్తును రాసం చేసి వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక రాజకీయ జీవితాలను మొత్తం ధ్వంసం చేస్తే మీ యొక్క రోస్టర్ విధానం మీ యొక్క రాజకీయ విధానాల వల్ల ఎవరికి లాభం ఆలోచించండి ఇది కరెక్ట్ కాదు దీన్ని తక్షణమే ఏదైతే జీవో నెంబర్ తొంభై తొమ్మిదిందో దాన్ని సవరించాలని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే చట్ట సభలలో చేస్తారో ఆ చట్టసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కడికే పోదాం మన ఓట్లు గెలిపించి మన ఓట్లతో పుట్టిన ఎమ్మెల్యేల కడికి మన ఓట్లతో పుట్టినటువంటి మంత్రుల కడికే పోదాం వాళ్ళని అడుగుదాం వీళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తారని చెప్పి మేము రాష్ట్ర కమిటీ జాతీయ మానమానడుగా మీరు పిల్లి సుధాకర్ రాష్ట్ర అధ్యక్షుడిని విలుపునివ్వడం జరిగింది ఇరవై తారీఖున ప్రతి ఎమ్మెల్యే క్యాంపాస్ ముందు నిరసన కార్యక్రమం చెప్పాలి అదే విధంగా తొంభై తొమ్మిది జీవో కాపీలని దగ్ధం చేయాలి ఎమ్మెల్యేలున్నా మంత్రులున్నా మన గోస వాళ్ళకు వినతి పత్ర రూపంలో ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది కానీ రాత్రి నుండి అర్ధరాత్రి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాల శ్రేణులను మొత్తం కూడా అక్రమంగా నిర్బంధిస్తున్నారు అరెస్ట్ చేస్తున్నారు అప్రజాస్వామికంగా అరెస్ట్ చేస్తున్నారు గత పదేళ్ళలో అనేక పోరాటాలు చేసినాం మా పోరాటాల ఫలితంగా ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఆ పోరాటాలప్పుడు మేము మాట్లాడదాం నిర్బంధాలు తెలంగాణలో కొత్త కాదు నిర్బంధాలతో ఉద్యమం ఆపలేదని చెప్పి చాలా సందర్భాల్లో పిలిపించాం ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో సాధారణ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా అన్నాడు మేము ప్రభుత్వంలోకి వస్తే ఒక్క టెంట్ కూడా ఉంటుంది అని చెప్పినటువంటి పరిస్థితి కానీ కానీ ఈరోజు మన పరిస్థితి చూస్తే ప్రతి చోట డివిజన్ల ప్రతి చోట నిర్బంధాలు ప్రతి చోట కూడా అన్ని కూరైన అబంధ జాతి ఉందరు తప్ప ఇంకొకరు నీళ్ళ విషయాన్ని చేస్తున్నాం మేము మొత్తంగా కూడా చెప్పాల్సి ఉన్నాం మానలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండాలా వద్దా మానలు మనుషులు కాదా మీ దృష్టిలో కేవలం ఒక వర్గం మెప్పు కోసం ఒక వర్గం అభివృద్ధి కోసం ఇంకో వర్గాన్ని ధ్వంసం చేయడం ఎంతవరకు ప్రజా సంక్యంలో ఒకసారి ఆలోచించి భేదాలు వారని చెప్పి తెలియజేస్తాం గౌరవ పొన్న ప్రభాకర్ గారు బీసీ రవాణా శాఖ మార్పులు వారికి మీ వారు పేదల మనసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారికి మీకు చెప్పు వచ్చిన అయ్యా మీరన్నా మిగతా మంత్రివర్గం అన్న ఎమ్మెల్యే అన్నా శాసనసభ్యులు కానీ మండలి సభ్యులు కానీ దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకురండి ఈ జియో వల్ల మాకు ఇబ్బందులు అవుతున్నాయి దాన్ని సవరించి ఇరవైలోపు రెండు పాయింట్లు గ్రూప్ త్రీ ఎస్సీలకు అంటే మాల మాల ఇరవై ఆరు కులాలకు కేటాయించే విధంగా చేస్తే రేపు భవిష్యత్తులో అందరం పంచుకుంటాం వర్గీకరణ ఎట్లాగా జరిగింది వర్గీకరణ కంటే ప్రమాదకరమైన ఈ జీవను రద్దు చేయాలని చెప్పి మేము వేడుకుంటున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రయత్నం కనుక ప్రభుత్వాలు చేయకుండా మాలని అణిచివేళ చూస్తే చరిత్రలో మాలలు యుద్ధ వీరులు మల్లయోధులు మల్లయాదులు మానలు రాజ్యాలు పూర్తయ్యే రాజ్యాలు నిలబెట్టగలుగుతాం ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పిన ఈ సందర్భంగా ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ జై మాల మన ఛానల్ ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి